ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ vemulawada పట్టణంలో ప్రశాంతంగా ముగిసింది. vemulawada ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన గ్రాడ్యుయేట్ మరియు టీచర్ ఎమ్మెల్సీ పోలింగ్ కేంద్రాలలో ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు భారీగా తరలివచ్చారు. పోలింగ్ కేంద్రాల వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ, బీఎస్పీతో పాటు స్వతంత్ర అభ్యర్థుల మద్దతుదారులు తమ అభ్యర్థులకు ఓట్లు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. కాగా బీఆర్ఎస్ అభ్యర్థి పోటీలో లేకున్నా బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకు మద్దతుగా పలువురు నాయకులు పోలింగ్ కేంద్రాల వద్దకు వచ్చి ఓటర్లను బీఎస్పీ అభ్యర్థికి ఓటు వేయాలని కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సరళిని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గురువారం ఉదయం పరిశీలించి తమ నాయకులకు పలు సూచనలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి ఓటు వేయాలని పలువురు ఓటర్లను కలిసి కోరారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈ ఎన్నికలలో భారీ విజయం సాధిస్తాడని ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వ్యాఖ్యానించారు. అలాగే బీజేపీ అభ్యర్థులకు మద్దతుగా జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, రూరల్ మండల బీజేపీ అధ్యక్షులు పరమేష్తో పాటు పలువురు నాయకులు తమ అభ్యర్థులకు ఓట్లు వేయాలని ఓటర్లను కోరారు. ఈ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థులు 2 స్థానాలలో గెలుపొందుతారని ప్రతాప రామకృష్ణ అన్నారు. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి గ్రాడ్యుయేట్స్ ఎన్నికలలో భారీగా కొత్త ఓటర్లు చేరడంతో పోలింగ్ కేంద్రాల వద్ద సందడి నెలకొంది. జనరల్ ఎలక్షన్స్ తరహాలోనే అభ్యర్థులకు మద్దతుగా వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు ఓటర్లను కలుస్తూ తమ అభ్యర్థులకు ఓటు వేయాలని అభ్యర్థించారు. కాగా పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా ఎస్పీ అఖిల్ మహజన్ పలుమార్లు పోలింగ్ కేంద్రాలను సందర్శించి పోలీస్ సిబ్బందికి పలు సూచనలు చేశారు. పోలింగ్ కేంద్రాలకు 100 గజాల దూరంలో వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు ఉండాలని సూచించారు. ఏది ఏమైనా ఈసారి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు పోటాపోటీగా సాగాయి. ఏ పార్టీ అభ్యర్థి విజయం సాధిస్తాడనేది వేచి చూడాల్సిందే.
భారత్ మాతా కీ జై, జై మాతా, జై జై మాతా. బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం.
వచ్చింది మహేష్.
పెద్దలు నరేందర్ రెడ్డి గారు అత్యధికంగా మెజార్టీతోని ఎమ్మెల్సీ గెలవడం ఖాయం అనేది తెలిసిపోయింది. ఎందుకు అంటే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ లేడు, ఇక బీజేపీ అయితే నామ మాత్రం ఉన్నది తప్ప దానిలో పని చేసిన వాళ్ళు కూడా వాళ్ళ కార్యకర్తలు కూడా పనిచేసే పరిస్థితుల్లో లేదు. ఎందుకంటే ఎట్లాగో మేము ఓడిపోతున్నాం, నరేందర్ రెడ్డి మీద తట్టుకునే పరిస్థితుల్లో లేదు కాబట్టి ఓడిపోతున్నాం అని వాళ్ళు కూడా ఇంట్లో మంచిగా పండుకోవడం జరిగింది. తప్పకుండా అత్యధిక మెజార్టీతోని ఇలా నరేందర్ రెడ్డి గారు గెలుస్తుర్రు. ఎందుకంటే అధికారం ఉన్నది కాబట్టి అధికార పార్టీకి ఓటేస్తేనే గ్రాడ్యుయేషన్లు ఆలోచన చేస్తుర్రు. అధికార పార్టీకి ఓటేస్తేనే ఇలా మాకు ఎలాంటి టీచర్లకు కానీ మా ఉన్నత వర్గాలకు కానీ అభివృద్ధి ప్రదంలో ఉంటుంది నరేందర్ రెడ్డి అని కూడా భావన చేస్తుర్రు. మళ్ళీ అల్ఫోన్స్ నరేందర్ రెడ్డి ఇలా తెలంగాణలో అత్యధికంగా ఇలా స్కూళ్ళను పెట్టి కాలేజీలను పెట్టి ఇలా ఇంటికొక విద్యార్థిని ఒక రెడ్డి గారిది తప్పకుండా నరేందర్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే ఇంకా మన జాబ్లో కానీ మన అభివృద్ధిలో కానీ ఎడ్యుకేషన్లో కానీ అభివృద్ధి పథంలో పడుతుంది అనే భావనతోని ప్రతి ఒక్కరూ ఆలోచన చేస్తుర్రు. తప్పకుండా అత్యధిక మెజార్టీతోని గెలవడం ఖాయం అనేది, విజయభేరి మోగించుడే ఖాయం అనేది కూడా తెలుసు.
ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మేము ప్రజలను నిన్న మొన్న ఇళ్ల పంటి తిరిగితే వారు పట్టభద్రులకు మేము పోయి ఓటు అడిగినప్పుడు మా ఈ ప్రాంతంలో మాకు ఆదిశీలన గారు ఉన్నారు. ఆదిశీలన ముఖం చూసి మేము నరేందర్ రెడ్డి గెలిపించడానికి ఖాయమని చెప్తున్నారు. దాదాపుగా ఇప్పటికే 100 చిల్లర ఓట్లు జరిగినాయి ఇప్పటికే. అలా మేము పోయి వాపసు పోయే వాళ్ళని అడిగితే మేము నరేందర్ రెడ్డికి వేసినాం, ఒకటో నెంబర్ మీద వేసినాం, ఒకటే ఓటు వేసినామని చెప్తున్నారు. మాకు వాళ్ళ మీద విశ్వాసం ఉన్నది. మాకు ఆశీర్ణ గారికి తోడుగా నరేందర్ రెడ్డి గారిని గెలిపించినట్టయితే మాకు మన నియోజకవర్గం బలంగా ఉంటుందని భావిస్తున్నాం. ఓటేసే ప్రతి ఒక్కరికి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటాం. అందరికీ నమస్కారం.
గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా గల్లీలో ఓవైపు లొల్లి పెడుతున్నట్టు కనిపిస్తూనే ఢిల్లీలో దోస్తు చేసిన వైనాన్ని నల్ల చట్టాలు తీసుకొచ్చినప్పుడు కానీ, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కానీ ఎప్పుడు ప్రజలకు వ్యతిరేక బిల్లులు తీసుకొచ్చిన, జీఎస్టీ తీసుకొచ్చినప్పుడు కూడా బీఆర్ఎస్ బీజేపీతో దోస్తి ఉన్నటువంటి వైనాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన పెద్ద రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా vemulawada ఉన్నటువంటి నాయకత్వం విధంగా ఎక్కడికక్కడ ప్రతి ఓటర్ను పట్టభద్రుల్ని కలుస్తూ స్వయంగా చెప్పడం వల్ల వారిలో కూడా ఒక ఆలోచన వచ్చి ఇప్పుడున్న పరిస్థితులలో పట్టభద్రుల ఎన్నికల్లో నరేంద్ర రెడ్డి గెలవాల్సిన అవసరం ఉంది, ఈ ప్రభుత్వానికి అండగా ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పిన ఆలోచనతోటే మరి ఓటింగ్ సరళి కనిపిస్తుందని వాటి సందర్భంగా తెలియజేస్తూ పట్టభద్రులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు ఉదయం నుంచి పాల్గొన్న వారందరూ కూడా మీ మీ అమూల్యమైన ఓటును నరేంద్ర రెడ్డికి మొదటి ఓటు వేసి రెండో ఓటు ఎవరికి వేయకుండా ఒకటే ఓటు వేసి నరేంద్ర రెడ్డి గారిని గెలిపించడంతో ఈ ప్రభుత్వానికి అండగా మీరు నిలబడ్డామని చెప్పినటువంటి భావనను మీరు తీసుకురావాలని, తద్వారా మీ ఆశీలతోటి మీ అండలతోటి ఈ ప్రభుత్వం మరింత వేగంగా అభివృద్ధి వైపు అడుగులేస్తూ ముందుకు పోతుందని చెప్పిన మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, ఉద్యోగులకు మరి సుదీర్ఘ కాలంగా ఎదురు చూస్తున్నటువంటి బదిలీలు కానీ ప్రమోషన్ కానీ వచ్చినటువంటి అంశం ఈరోజు 56,000 ఉద్యోగాలు ఈరోజు మొదటి సంవత్సరంలో ఇచ్చినటువంటి సందర్భం ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేసినటువంటి ఈ ప్రభుత్వానికి అండగా నిలబడాలని చెప్పని ఈ సందర్భంగా పట్టభద్రులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఓవైపు బారాస బలహీన పడిందని నిదర్శనం ఈ ఎన్నికల్లో బారాస పోటీ వేయడం లేదు. బారాస భాజపా రెండు కూడా లోపాయకర ఒప్పందంలో పనిచేస్తున్న మీరు 10 ఏళ్ళ నుంచి అన్నదానికి నిదర్శనం ఈరోజు బారాస పోటీలు లేక భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వైనాన్ని కూడా గమనించమని సందర్భంగా కోరుతూ, ఓవైపు పట్టభద్రులందరూ కూడా ఆలోచన చేయండి. అభివృద్ధితోటి ఈ రాష్ట్రంలో మీరు ఇచ్చిన అవకాశాన్ని తీసుకుని మీ ముందుకు పోతుంటే మతాన్ని అడ్డు పెట్టుకుని గెలవాలని చెప్పి చేసే ప్రయత్నం చూస్తున్నటువంటి సందర్భం కూడా మీరు గమనించారు. అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేంద్ర రెడ్డి గారి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మీ అత్యధిక మేరతో గెలిపించాలని, తద్వారా పట్టభద్రుల సమస్యలు, ఈ ప్రాంత సమస్యలు, ఈరోజు ఇక్కడ శాసనసభ్యులుగా ప్రభుత్వం ఇప్పుడు నేనున్నా నరేంద్ర రెడ్డి ఎమ్మెల్సీ ఇదంతా కూడా ఇక అనేక అంశాలకు సంబంధించి చేదోడు వాదోడు ఉండి అనేక నిధులు ఈ ప్రాంతాన్ని తీసుకుని వస్తామని చెప్పి మాట సందర్భం చెప్తూ, వేరే రాజన్న ఆలయ అభివృద్ధి కానీ, పట్టణ అభివృద్ధి కానీ, నియోజకవర్గ అభివృద్ధి కానీ, సాగునీటి రంగంలో అభివృద్ధి కానీ, ఈరోజు విద్య, వైద్యం అనేక కూడా వేలాల్లో జరుగుతున్నటువంటి తీరు తెన్నులు కూడా గమనించి మీ యొక్క ఓటును అందివ్వాలని చెప్పి సందర్భంగా
ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంజిరెడ్డి గారిది దాదాపు విజయం ఖాయమైంది అనుకుంటా ఉన్నాం. అలాగే కొమరయ్య గారి విజయం అయితే ఏకపక్షంగా సాగుతాం. పోలింగ్ సరళి బట్టి చూస్తే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నరేంద్ర మోడీ నాయకత్వంలో, కిషన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, ఇటు బండి సంజయ్ గారి నాయకత్వాన్ని పూర్తి బలపరుస్తూ ఉన్నారు. ఉదయం నుంచి కూడా వందల మంది కార్యకర్తలు పోలింగ్ సరళి కోసం పోలింగ్ కేంద్రాలకు కూడా ఓటర్లను ప్రభావితం చేసే ప్రయత్నం చేయకుండా కేవలం జాతీయవాదం వైపు ఈ భారతదేశానికి ఏ నాయకత్వం అవసరమో దశ దిశ నిర్దేశం చేసే నాయకత్వం ఎవరో ఒకసారి తెలుసుకోమని కూడా మేము కోరుతా ఉన్నాం. దయచేసి మరొకసారి కూడా మనవి చేస్తాను, సమయం చాలా తక్కువ ఉంది. 4 గంటల వరకు ఈ భారతదేశానికి లేకుంటే తెలంగాణకు దశ దిశ నిర్దేశం చేసే నాయకత్వం పట్టభద్రుల నియోజకవర్గం. మరి ఓటర్స్ కూడా మనం దాదాపు 90% పోలే రకంగా చూసుకోవాలి. పూర్తి విశ్వాసం ఉంది, గెలుస్తామనే ధీమా కూడా ఉంది. బండి సంజయ్ గారి నాయకత్వంలో, కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి భారతదేశంకి నాయకత్వం ఎంతో అవసరం తెలియజేసిన అవసరం కూడా ఉంది. కనుక ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్క ఓటరు పట్టభద్రులు కూడా దీన్ని విజయవంతం చేసుకోవాలి. భారతీయ జనతా పార్టీకి, అంజిరెడ్డి గారికి, కోనే గారికి మద్దతు కోరుతా ఉన్నాం. భారత్ మాతా కీ జై.